హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి 21వ తారీఖు 4వ నెల 2024వ సంవత్సరం అండి. ఆదివారం అండి. టైం వచ్చేసి 3 గంటల 46 నిమిషాలు అయితే అవుతుందండి. ఈ రోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఆంధ్రప్రదేశ్ నుంచి మన కస్టమర్లు అయితే మా కార్ బజార్ M&M కార్స్ ఖమ్మంలో ఉన్నటువంటి M&M కార్స్కి వచ్చేసి ఈ కార్ను అయితే మహేంద్ర XUV 500 అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇది ఆల్రెడీ నేను ఢిల్లీలో యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాం జరిగింది ఒక 20 రోజుల క్రితం. మహేంద్ర XUV 500 24,000 తిరిగినటువంటి కారు పెడితే sir Vijay Bhaskar Reddy sir phone చేసి ఒంగోలు
అద్దంకి, బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా అద్దంకి నుంచి అయితే సార్ ఫోన్ చేసి, నేను ఢిల్లీలో ఉన్నప్పుడు మా ఆఫీసుకి ఫోన్ చేసి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది నేను 6,60,000 రూపాయలు పెడితే 6,25,000 రూపాయలకైతే ఈ కార్ని అయితే సార్ వాళ్ళు అయితే తీసుకోవడం అయితే జరిగింది. 6,25,000 రూపాయలు కార్ రేట్ అండి. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W8 top end variant, 8 air bags car, 24,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. సార్ వాళ్ళకి నేను ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఒరిజినల్ ఆర్సీ, అలాగే పొల్యూషన్, అలాగే 2 తాళాలు, అలాగే ఓనర్ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ కారుకి ఇన్సూరెన్స్ లేదు, అది సార్ వాళ్ళు అయితే కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ కార్ని 6,25,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే వేరండి. సార్కి ఈ రోజు నేను car key hand over చేస్తున్నట్టుగా ఒక చిన్న video. Sir congratulation sir, congratulation.
Congratulations.
ఎండకు వచ్చాం, మైండ్ పోతుంది, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాబట్టి. వాస్తవంగా నేను దాదాపుగా 120 కిలోమీటర్ల నుంచి పాల్వంచ నుంచి ఇప్పుడే ఎండకు వచ్చాను. సార్ వాళ్ళు కూడా పాపం ఎండకొచ్చి అద్దంకి నుంచి ఎండలోనే ఉండి ఉండి అసలు ఏం మాట్లాడుతున్నాము కూడా కొద్దిగా అర్థం కాబట్టి సార్ కొద్దిగా ముందుకు రావాలి మీరు. సార్ మీ పేరు సార్?
విజయభాస్కర్.
విజయ్ భాస్కర్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అద్దంకి.
అద్దంకి. ఏం చేస్తారు సార్ మీరు?
రియల్ ఎస్టేట్ చేస్తుంటామండి.
ఓకే, ఎట్లా చూసారు సార్ కార్ని?
కారు యూట్యూబ్లో చూసాము, మీ ఛానల్ ద్వారా చూసాము.
ఓకే, ఆల్రెడీ సారు మన దగ్గర 2 కార్లు తీసుకున్నారు.
రెండు కార్లు కొన్నాము.
2 కార్లు ఒక 2 నెలల్లోనే 2 కార్లు అయితే ఇది రెండో కార్ అనమాట. సార్ చెప్పండి సార్.
అది ఫస్ట్ మొబిలే కొన్నాము.
ఓకే
మొబిలే కొన్న తర్వాత మొబిలే బాగా నచ్చింది.
ఓకే
ఇంకా అందుకని అదే నమ్మకంతో ఈ కారు తీసుకున్నాను మా అబ్బాయి కోసం.
ఓకే సార్, ఎక్కడ సార్?
అదే అద్దంకి పక్కన మారెళ్ళ మారెళ్ళ విలేజ్.
అద్దంకి, మారెళ్ళ మండలం, విలేజ్. విన్నారు కదండి, నాకు కొద్దిగా అంటే ఊరు పేర్లు ఐడియా ఉండదు, అందుకనే కారు ఓనర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళతోనే చెప్పిస్తున్నాను. ఈ కారు రేపు ఆ విలేజ్ లో అంటే సార్ వాళ్ళ విలేజ్ ఏదైతే ఉందో ఆ విలేజ్ లో అయితే ఉంటది. అలాగే సార్ వాళ్ళ అబ్బాయి సార్
Vidyasagar Reddy. Vidyasagar Reddy, software engineer, Bengaluru.
ఏం చేస్తారు సార్? ఎక్కడ సార్? Bengaluru. Okay, car నచ్చిందా సార్?
నచ్చిపట్టే ఎమ్మటే ఒక 1.5 మంత్ లోనే బుక్ చేసాం ఎమ్మటే తీసుకున్నాము.
Thank you, thank you sir, thank you.
Thank you.
అంటే ఫస్ట్ ఆల్రెడీ ఒక 1.5 మంత్ బ్యాక్ ఒక కార్ తీసుకున్నారు, మళ్ళా ఇంకొక కార్ తీసుకోవడానికి అంటే అది నచ్చి మళ్ళీ ఇది యూట్యూబ్ ఛానల్లో పెడితే ఎమ్మటే చూసిన వెంటనే కొద్దిగా 1 లక్ష రూపాయలు పంపారు అనుకుంటా అడ్వాన్స్.
ఎమ్మడే ఎమ్మడే
1,00,000 రూపాయలు ఏమో అడ్వాన్స్ పంపారు ఎమ్మటే. తర్వాత ఒక 2-3 రోజుల వ్యవధిలో మొత్తం అమౌంట్ అయితే పంపడం అయితే జరిగింది. సార్ యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చారా, ఫేస్బుక్ లోనా ఎట్లా?
యూట్యూబ్ ఛానలే. YouTube Channel దాదాపు ఒక 6 నెలల నుంచి కండిషన్ చూస్తూ ఉన్నాం.
YouTube channel.
మీ డెఫినెట్గా 100% నమ్మచ్చు, ఏ ఇబ్బంది లేదు.
ఓకే, నమ్మచ్చా సార్ మమ్మల్ని? <laughs> ఓకే, thank you సార్. ఇంకేమన్నా మాట్లాడాలా? మాట్లాడాలా
ఏం లేదు. ఇంకా మీరు ఎవరైనా కానీ కారు కొనాలంటే మంచిగా ఇక్కడికి వచ్చి చూడండి. మున్నా గారు అన్నిటికీ హెల్ప్ చేస్తారు, సహకరిస్తారు. ఆయన చెప్పేవి నిజాయితీగా ఉంటాయి, కార్లు నిజాయితీగా ఉంటాయి.
అన్న? సార్ చెప్పేది అంటే ఆ వయసు గల్లోళ్ళు, అంటే ఆ వయసులోకి సెట్ అయిపోతారు. మీరు యూత్ కాబట్టి మా తరఫున మీరు ఒక మాట దగ్గరికి రావాలి, మీరు మీ నోటి నుంచి.
వీళ్ళ దగ్గర జెన్యున్ కార్స్ ఉంటాయండి, అంతమందికి గ్యారంటీ. మీకు క్వాలిటీ కార్స్ కావాలంటే PVC Munna channel చూడండి, మీకు నచ్చిన కార్ బుక్ చేసుకోండి.
Okay, thank you so much అన్న. మీరు ఇప్పుడు వచ్చారు ఇక్కడ కార్లు అన్ని చూసారు, దాదాపుగా గంట అవుతుంది వచ్చి, ఎట్లా అనిపించాయి సార్ కార్లు అన్ని?
అన్ని కార్లు చాలా బాగుంటాయి.
అన్ని చాలా కండిషన్
ఫుల్ కండిషన్. నేను
ఇంకొక కారు కూడా, ఏం కారు అడిగారు? ఇంకొకటి
ఇది Honda Automatic.
automatic.
Honda City automatic కావాలన్నారు, ఒక నెల లోపల తీసుకుంటా అన్నారు. ఆల్రెడీ రెండు ఉన్నాయి, అప్పుడు ఉంటే అప్పుడు అది ఇవ్వటం జరిగింది, లేకపోతే సార్ వాళ్ళకైతే నేను మంచి కారు తెచ్చి పెడతా అని మాట అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని, అందరికీ బాయ్,
మీ తమ్ముడు మోహిత్ షేక్.
Thank you.
జై హింద్. ఫ్రెండ్స్ చూడొచ్చండి, కారు కూడా సింపుల్గా ఒక గుండ్రంగా ఒకసారి తిప్పి చూపిస్తున్నాను, చూడొచ్చు కారు ఎలా ఉందనేది. బ్లాక్ కలర్ కార్ అండి. కారుతో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. దాదాపుగా 2015లో కారుతో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి. Mahindra XUV 500 W8 variant, 8 air bags car, top end variant అండి. చూడొచ్చండి, బ్లాక్ కలర్ కారు సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఇదండి. ఆల్రెడీ ఈ కారు ఫుల్ వీడియో అయితే ఉంది, కాకపోతే ఏంటంటే ఒకసారి సరౌండింగ్ చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. సార్ వాళ్ళు అయితే ఇప్పుడు బయలుదేరుతున్నారు. ఇదైతే బయలుదేరుతుందండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఎప్పుడు మన పద్ధతిలో చిన్న వీడియో ఉంటుంది కదా. అన్నయ్య happy journey sir, happy journey sir.
Thank you so much. Okay
ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే ఫోన్ చేయండి sir. Okay sir, okay sir, okay అన్నయ్య.
ఖచ్చితంగా.
కార్ అయితే ఆల్రెడీ ఇది మొన్న 19-20 కంటైనర్లు రెండు వచ్చాయి కదా, ఆ కంటైనర్లో దిగినటువంటి కారు 6,25,000 రూపాయలకి ఢిల్లీలోనే అమ్మటం జరిగింది. 20,000 రూపాయలు కమిషను, కంటైనర్ ఛార్జెస్ అయితే 22,000 రూపాయలు కంటైనర్ ఛార్జెస్ అయితే తీసుకోవటం జరిగిందండి అదనంగా. ఫ్రెండ్స్ అలాగే మన దగ్గర వచ్చే లోనకి చూడొచ్చండి, కార్లు దాదాపుగా 50 కార్లు ఉన్నాయి. కార్ బజార్ కూడా పట్టక బయట పెట్టాం, అలాగే వేరే ప్లేస్ ఒకటి ఉంటే ఆ ప్లేస్ లో కూడా అయితే పెడతాం జరిగింది. ఇంకొక 2 కంటైనర్ల కార్లు కూడా వచ్చే ఉన్నాయండి. ఒకసారి లోన చూసుకున్నట్లయితే దాదాపుగా 40 కార్ల దాకా అయితే ఉన్నాయి. వచ్చేసి 40 కార్లు దాకా అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కార్లు కావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ గా M&M cars అయితే విజిట్ చేయండి. నేను ఒక 4-5 రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే నాకు ఎండ దెబ్బ తగిలి కొద్దిగా నీరసంగా ఉండి మాట్లాడలేకపోతున్నాను, అందుకనే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇవాళ నుంచి స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. మీ ఆశీర్వాదం కానీ మీ ప్రేమాభిమానాలు కానీ ఎప్పుడు మా మీద ఇలాగే ఉండి మా కార్ బజారు సక్సెస్ఫుల్గా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే మాత్రం పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించండి. అందరికీ బాయ్, జై హింద్.